శనివారం రోజున Tirupati నగరం గోవింద నామస్మరణతో మారుమ్రోగింది. Tirupati నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తిభావాన్ని మరింత పెంచాలనే సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలను చేపడుతున్నారు. అందులో భాగంగా ఉదయం ఐదు గంటల నుంచి దాదాపు వంద మంది భజన మండలి కళాకారులు, భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలతో, మంగళ వాయిద్యాలు, తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలను ఆలాపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజుని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గుండాల గోపీనాథ్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేసే పనిని విరమించి ఒక్క క్షణం దేవుని స్మరించే విధంగా ఆకర్షణీయంగా ఇంత ఘనంగా శ్రీ గుండాల గోపినాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా గొప్పగా ఈ Tirupati పురంలో గత ఏడాదిగా జరుగుతుండేది.
ఈ కార్యక్రమం
ఇది యావన్ మందికి ఇప్పటికే చాలా వరకు వ్యాప్తి చెంది కొంత భక్తి భావాన్ని పెంపొందింపజేస్తున్నామనే తలంపు ఖచ్చితంగా మేము విశ్వసిస్తున్నాం. కాబట్టి యావన్ మంది దీన్ని ఉత్సాహించి ప్రోత్సాహపరిచి అందరూ కూడా భాగస్వాములు కావాల్సిందిగా ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఈ యొక్క కార్యక్రమాన్ని, నగర సంకీర్తన కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తూ పుర ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా యావన్ మంది ఎంతో సహకరించి ఆ యొక్క భగవంతుని కృపకు పాత్రలు కావాలనేసి అందరినీ ప్రార్థిస్తున్నాం.
Tirupati నగరంలో ఈ యొక్క నగర సంకీర్తన ప్రతి శనివారం ఉదయం ఐదు గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ఈ యొక్క నాలుగు మాడ వీధుల్లో సంచరిస్తూ గోవిందనామాలు చెబుతూ ఈ భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం ఐదు మందితో ప్రారంభమై ఈరోజు వందల మందిగా వందల మందిగా పాల్గొని ఈ భజనలు చేస్తూ ఈ మనం ఎప్పుడు కానీ భక్తి మార్గంలో ప్రయాణిస్తే మన భగవంతుడు ఎప్పుడూ మనకు ఆశీస్సులు ఉంటాయి. కాబట్టి మనం అందరూ భజనలో పాల్గొని ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.